హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ మీతో ఒక హెల్దీ రెసిపీ షేర్ చేసుకోబోతున్నాను. ఇది లేడీస్కి చాలా మంచిదన్నమాట. నడుములు గట్టి పట్టడానికి అట్లా పెడతా ఉంటారు. అండ్ మెచ్యూర్ అయినప్పుడు అమ్మాయిలకి ఎక్కువ పెడతా ఉంటారనమాట. ఇది ఏంటి అంటే పిట్టు, పచ్చజొన్నలతోటి పిట్టు ఎక్కువ పెడతా ఉంటారు. చాలా మంచిదని చెప్పి దాని మీద నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుండిద్ది. మా చైత్రాకి చాలా ఇష్టం అనమాట. మా వదిన ఎక్కువ చేస్తూ ఉండిద్ది ఎప్పుడు పిట్టు. ఇంకా అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. దానికోసం అని చెప్పి పచ్చజొన్నల్ని నైట్ అంతా నానబెడతారనమాట. నానబెట్టి పొద్దున్నే వాటిని చిల్లులు గిన్నెలో వేసి వాటర్ అంతా పోయిన తర్వాత దాన్ని కొంచెంసేపు క్లాత్ మీద ఆరబెడతారు తడిపోయిందాక. ఇంకా దాన్ని మిక్సీ జార్లో తీసుకొని, అంటే ఒకేసారి కాకుండా కొంచెం 2-3 వాయిలుగా అట్లా వేస్తారనమాట. ఫస్ట్ జొన్నలు మిక్సీలో తీసుకొని దానిలో యాలుక్కాయలు ఒక 2, కొంచెం ఉప్పు, ఇక్కడ కల్లుప్పు వేసిందనమాట మా వదిన. ఇంకా ఉప్పు అది వేసి మిక్సీ పడుతుంది. ఇదేంటంటే పూర్తిగా మెత్తగా అట్లా వేయకూడదనమాట, కొంచెం బరకగా ఉండేటట్లు అట్లా వేయాలి. మరీ మెత్తగా ఉన్న అది ఉడకటానికి, ఉడికితే శుద్ధ శుద్ధగా అట్లా అయిపోయింది. సో ఇట్లాగా కొంచెం పొడి పొడిలాడుతూ అట్లా వేయాలన్నమాట. ఇంకా ఈ జొన్నల మొత్తాన్ని ఇట్లాగా ఫస్ట్ మిక్సీ పట్టేసుకుంటారనమాట. అదే కొంచెం పొడి పొడిగా మిక్సీ పట్టేసుకొని అవన్నీ మొత్తం ఒక పక్కన ప్లేట్లో పెట్టేసుకుంటారు జొన్నలు మొత్తాన్ని. ఇంకా ఇది ఇట్లా మొత్తం అయిన తర్వాత పక్కన పెట్టేస్తారు. తర్వాత పచ్చి కొబ్బరి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో తర్వాత మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేస్తారనమాట. అదే మిక్సీ పడతారు. మిక్సీ పట్టిన తర్వాత అది మెదిగిన తర్వాత పచ్చి కొబ్బరి దాంట్లో ఇప్పుడు మనము జొన్న పిండి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పిండి కొంచెం వేసుకొని ఇంకా బెల్లం కూడా తరిగి పెట్టుకున్నాం కదా, ఇంకా బెల్లం కూడా వేసుకొని ఒకసారి తిప్పుతారనమాట. దీనికి మిక్సీ తిప్పుతారు, అది మెత్తగా అయిపోయిద్ది. దీనికి బెల్లం కూడా మనం చూసి వేసుకోవాలన్నమాట. బెల్లం ఎక్కువైనా ఇది ఉడకదన్నమాట. మనం ఏంటంటే టేస్ట్ చూసుకోవటమే. మనకి ఇప్పుడు పిండి అంతా కలిపిన తర్వాత బెల్లం సరిపోలేదంటే ఇంకొంచెం మనం తరిగి అట్లా వేసుకోవచ్చు. మరీ ఎక్కువైనా అవి ఉడకవు అనమాట. ఇంకా మళ్ళీ ఆ బెల్లము అదంతా వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పడుతుంది. ఇంకా అది ఆ బెల్లము కొబ్బరి అదంతా పిండి కొంచెం మెత్తగా అయిపోయిన తర్వాత ఇది ఇట్లా ముద్దలాగా అయిపోయింది అనమాట. ఇంకా దాన్ని ఆ ముందు మనం పిండి అది పట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇంకా పిండిలో వేసి మొత్తం కలిసేలాగా బాగా కొంచెం నెయ్యి కూడా వేస్తారనమాట. బాగా కలిసేలాగా దాన్ని కలుపుతూ ఉంటారనమాట. ఇట్లా కలిపిన పిండిని కొంచెం సేపు నానబెడతారు. అట్లా నానితే బాగుంటాయి అంట. ఇప్పుడు ఏదైనా అంతే కదా, మనకి బూరెల పిండి అయినా, అంటే పాల బూరెల పిండి అయినా సజ్జ బూరెల పిండి అయినా ఏదైనా నానితే బాగుండిద్ది అంటారు కదా. ఇంక ఇది కూడా అట్లా నానబెడితే బాగుండిద్దంట. ఇంకా మా వదిన అట్లా కలిపేసి పెట్టింది. ఇంకా పెట్టేటప్పుడు అంటే వండేటప్పుడు ఇట్లా మరీ పొడి పొడిగా అనిపిస్తుంది ఏంది వదిన అంటే అది అట్లానే ఉండిద్ది, అట్లానే ఉండాలి, నీకు ఇన్ కేస్ ఏదన్నా ఇంకొంచెం పొడిగా కాకుండా కొంచెం తడిగా అట్లా ఉండాలి అంటే ఒక్క 2 స్పూన్లు వాటర్ చల్లుకున్నా సరిపోయింది. కానీ ఇట్లా పొడిగానే ఉండాలని చెప్పి చెప్తుంది. ఇడ్లీ పాత్రలో ఆవిరికి ఉడికిస్తారనమాట. ఇంక ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ పోసి వేడి చేస్తున్నాము. ఇంకా ఇడ్లీ ప్లేట్లకి కొంచెం నెయ్యి రాసేసి, మన కుడుములకి అట్లా చేస్తారు రాస్తారు నెయ్యి, అట్లా నెయ్యి రాసేసి ఇంకా దాన్ని పిండిని వాటి మీద పెట్టడం అనమాట. మనకి కుడుముల్లాగా అట్లా ఇడ్లీలాగా పెడుతుంది మా అత్తయ్య, పెడతా ఉంది. ఈ రెసిపీ మా అత్తయ్య దగ్గర నేర్చుకుందంట మా వదిన. మా వదిన అసలు ఎక్కువ చేస్తూ ఉండిద్ది, ఆల్మోస్ట్ నెలకు ఒక్కసారైనా చేస్తూ ఉండిద్ది. నేను చిన్నప్పుడు బియ్య పిండితో పిట్టు తిన్నాను అనమాట. ఇట్లా సజ్జ జొన్నలతోటి తినలేదు. ఇంకా నాకు నచ్చుతుందనమాట. చైత్రకు కూడా ఇష్టంగా తినిద్ది. నేను ఎప్పుడైనా ట్రై చేద్దాం అనుకుంటా ఉంటా. నేను ఇంకా వేరే ఏదైనా ట్రై చేస్తాను కానీ ఇట్లా రాని చెయ్యాలంటే నాకు అదొక అంటే అంత ఫాస్ట్గా త్వరగా చేయలేను అనమాట. ఇంకా నేను అదే మా వదినతో చెప్తున్నాను, ఈసారి నేను తప్పకుండా ట్రై చేయాలి, నా దగ్గర ఉన్నాయి పచ్చజొన్నలు ఉన్నాయి, ట్రై చేయాలి వదిన అని చెప్పి చెప్తా ఉన్నాను. వీటిని ఏంటంటే వేడి వేడిగా అసలు నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుండిద్ది అంట. నేనైతే నెయ్యి వేసుకుని కానీ ఉత్తయి తింటాను నేను, నాకైతే ఉత్తయి అట్లా చాలా ఇష్టము. ఇంక ఇదేంటంటే మనము పిండిని అప్పుడు అంటే పిండిని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఒక నెక్స్ట్ డే అట్లా అయినా వండుకోవచ్చు అంట. ఇంకా అది వండిన తర్వాత కూడా వండినవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు అనమాట. పెట్టుకొని మనం తినేటప్పుడు మళ్ళీ మైక్రోవేవ్ చేసుకొని తినచ్చు. ఇంకా అప్పటికప్పుడు వేడి వేడిగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఉడకటం అయిపోయింది. పిండి పెట్టేటప్పుడు పొడి పొడిగా అనిపిస్తూ ఉంది కదా, ఉడికిన తర్వాత చూడండి, ఉడికినా బాగా మనకి కేకుల్లాగా అట్లా వచ్చింది.
ఇలా ముద్దగా వచ్చేదానికి చూడు, పొడి పొడిగా నీకు తెలుస్తుంది ఉడికినా.
కట్ చేద్దాం.
ఉందిగా ఇంకా అట్లా కేక్ ఇది ఇట్లా కేక్ లాగా నీకు ఇది మన కొబ్బరి కేక్ టైప్లో అలా చూడు, ఇలా ఇలా ఉండి అలా ఉడికినా కూడా అది గట్టిగా ముద్ద ముద్దగా ఉంటుంది. ఇది ఎట్లా ఇప్పుడు
పొడి పొడిగా పిట్లాగా.
జొన్న పిట్టు రెడీ అయిపోయిందనమాట. చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది నేను కూడా ట్రై చేసి మళ్ళీ ఇంకొకసారి మీకు వీడియో పెడతాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. Then friends, ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.